Hi friends, welcome back our channel. ఈరోజు నేను అనప గింజలతోనూ అండ్ గోంగూరతో పుల్ల గోంగూర ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి. ఇవి చాలా హెల్దీ అండి, హై ప్రోటీన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిని ఈ అనపకాయలలో గింజలన్నీ ఇలా తీసుకొని సపరేట్ చేసుకోవాలండి. ఈ గింజలు తీసి వాటర్లో వేసుకోవాలి, కలర్ మారకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటుంది. ఒక పెద్ద ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో మిరపకాయలు ఒక 20 దాకా తీసుకోవాలండి. మనం చేసే పుల్లగూర మిరపకాయలు ఎక్కువ ఉంటే బాగుంటాయి. మనం తీసిన అనపకాయ గింజలు కూడా ఇలా బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, బట్ మనం ఇలా చేస్తూ ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా తర్వాత ఉల్లిగడ్డలు కూడా కొన్ని వేసుకోండి. కొంచెం పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని మగ్గించాలండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో గోంగూర కూడా వేసుకోవాలండి. ఫస్ట్ వీటి మగ్గడానికి టైం పడుతుంది. ఈలోపు పోపు దినుసులు రెడీ చేసి పెట్టుకున్నానండి. పోపు దినుసులతో పాటు వెల్లుల్లి రెబ్బలు, అలాగే గోంగూర ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నానండి. చూసారా, ఇక్కడ మగ్గుతుంది. ఇలా మగ్గాక మన గోంగూర ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం కదండి, ఇదంతా దీంట్లో పెట్టేయాలండి. ఇలా మొత్తం ప్రాపర్గా పెడితే 2 మినిట్స్లో అది మగ్గిపోతుంది. తర్వాత ఇట్లా లిడ్ పెట్టేసుకోవాలి. చూడండి, మగ్గింది. తర్వాత పప్పు గుత్తితోని ఇలా మొత్తం ఎనుపుకోవాలండి. ఇలా మిరపకాయలు వేరు చేసి దాంట్లో వేయాలండి. ఇలా స్మాష్ చేయడం వల్ల ఆ గింజలు అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. అందుకని వేరు చేసి ఇలా చేసి పెట్టుకున్నానండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చా చేసి దాంట్లోనే వేసేసుకోవాలండి. ఇవన్నీ ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేసాక ఉల్లిగడ్డలు ఇలా వేసుకోవాలి. పంటి కింద నలిగితే చాలా బాగుంటుంది. తర్వాత మనము ఉడకపెట్టుకునేవన్నీ ఈ గింజలు, అనప గింజలు వీటిలో వేసుకొని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. తర్వాత పోసుకేసుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీ anapa ginjala pullagura రెడీ అండి. ఇది ఎంతో హెల్దీ అండి. పిల్లలకి ఇలాంటివి అలవాటు చేయాలి స్టార్టింగ్లోనే. ఇది వర్షాకాలంలో, చలికాలంలో మాత్రమే వస్తాయండి. ఏ సీజన్లో వచ్చినవి ఆ సీజన్లో తినేయాలి. చూడండి, ఇలా ప్రాపర్గా కలిపేసాను. తర్వాత పోపు పెట్టుకున్నానండి. ఇవి ప్రాపర్గా వేగాక అది దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చివరిలో కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. LekhaVibes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.